కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెల పదిహేను పదహారు తేదీల్లో కాలం కలిసి వస్తుంది. ఈ పెరుగల స్త్రీ కారణంగా ఊహించని మార్పులు నూరు శాతం జరగబోయేది ఇదే. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెల పదిహేను పదహారు తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్నీ కూడా ఇప్పుడే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. పూజారి గారి phone number eight one two one nine one three double six four. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం పొందండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం శ్రమ అధికం అవుతుంది. మిత్రుల కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. మనసు పెట్టి పని చేస్తే విజయం మీదే అవుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. ఈశ్వర ఆరాధన మీకు చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. పునర్వసు ఆశ్లేష నక్షత్రం వారికి ముఖ్యమైన విహ విషయాలలో, వ్యవహారాలలో చాలా సత్ఫలితాలు కలుగుతాయి. అద్భుత విజయకాలం కనిపిస్తుంది. నిర్ణయాలను ఆచరణలో పెట్టి ఆశయ సిద్ధి పొందగలుగుతారు. ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు కూడా ఉంటుంది. ఆర్థికంగా పురోగతి, భవిష్యత్ ప్రణాళికలకు అనువైన సమయం. ధైర్యంగా ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో సహకారం అందుతుంది. ధైర్యం అభివృద్ధి కోసం దీర్ఘకాలిక ప్రయాణాలు వేసుకోండి. శ్రీ లక్ష్మి మాత ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారికి సమయం అంతా కూడా ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. వీరి జీవితం మునుపెన్నడూ చూడని విధంగా మారుతుంది. ఈ రాశి వారికి ఈ ఏడాదిలో శని దోషం నుండి విముక్తి కూడా ఉంటుంది. అంతేకాదు, ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అనేక రంగాల్లో ఈ సమయంలో చాలా సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. శనిదేవునితో పాటుగా గురుగ్రహాల యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదు, రాహుకేతువుల ప్రభావం, ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు శారీరక మానసిక ఒత్తిడి నుండి కూడా ఉపశమనం పొందవచ్చు. ఏడాది ప్రారంభంలో కుజుడి ప్రభావం కూడా ఉంటుంది. మరొకవైపు శనిదేవుడు కుంభం నుండి మీనంలోకి వెళ్ళడం ద్వారా ఈ రాశి వారికి శని దోషం నుండి విముక్తి ఉంటుంది. ఈ సందర్భంగా Telugu నూతన సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆర్థిక, విద్య, ఆరోగ్యం, కెరియర్ పరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి ఇప్పుడైతే మనం ఆసక్తికరమైన విషయాలను అయితే తెలుసుకుందామండి. అంతేకాదు ఈ రాశి వారికి కెరియర్ పరంగా శనిదేవుడు ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే మార్చి తర్వాత శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారు శని సాడేస్థితి నుండి కూడా పూర్తి ఉపశమనం అయితే పొందబోతూ ఉన్నారు. మీ జీవితంలో మీరు చూడని మార్పులు అయితే మీరు చూస్తారు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం పొందుతారు. ఆర్థిక పరంగా శనిదేవుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి శని కంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుందండి. అయితే కుజుడు ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే వీరికి అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశివారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ భాగస్వామితో ఆనందంగా గడిపే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. మీ తర్వాత గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం వలన అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి అనేక రంగాల్లో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద ప్రాజెక్టులను పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన కూడా చాలా మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా ఈ రాశి వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడులకు చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. శనిదేవుని ఆశీస్సులతో మీ యొక్క వ్యాపారం కూడా చాలా మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు కూడా మీకు ఈ సమయంలో కనబడుతున్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ ఏడాది ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా మొదటి ఆరు నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు అధికంగా ఉంటాయి. గురువు మే మాసం తర్వాత పన్నెండవ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ ఏడాది ఒత్తిడి తగ్గించుకునేందుకు మీరు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఈ రాశి వారి విద్యాపరంగా మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశాలు పొందుతారు. మే తర్వాత గురుడు పన్నెండవ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు కొంత బలహీనంగా మారతాయి. మరొక వైపు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు అద్భుతమైన ప్రయోజనాలు అయితే పొందుతారండి. మే తర్వాత కేతువు రెండవ స్థానం కారణంగా మీ కుటుంబ వాతావరణం కొంత గందరగోళంగా మారే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త. మీరు వైవాహిక జీవితం చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశి వారికి జీవితంలో చాలా సంతోషం అనేది ఉంటుంది. మీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు అధికంగా ఉంటాయి. ప్రేమ వివాహం కోసం ప్రయత్నం చేసే వారి కోరికలు నెరవేరుతాయి. అయితే వివాహ జీవితంలో నూతన సంవత్సరం మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ కాలంలో వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలు అయితే ఉండకపోవచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం కనిపిస్తుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అన్ని విషయాలు కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతానబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో ఉంటుంది. వీరు మంచి వినే విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు వీరికి ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. అంతేకాదు, ఈ రాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక కర్కాటక రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెలువరిస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయుట చాలా సులభం అండి. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా కనిపిస్తోంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు చాలా స్పష్టంగా గుర్తించుకుంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.